V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
బాల్యం నుంచే నైతిక ఆధ్యాత్మిక శిక్షణను ఇచ్చినట్లయితే మానవులు తన జీవితంలో ఎదుర్కోవాల్సినటువంటి అన్ని సమస్యల్ని సక్రమంగా ఎదుర్కోగలుగుతారు. అయితే ఇలా మన గురూజీ ఎవరైతే ఉన్నారో హనుమాన్ దీక్ష మాలధారణ ప్రారంభించి గత 40 ఏళ్ళుగా మనుషుల్ని సక్రమైన మార్గంలో నడిపించడానికి ఆల్రెడీ సక్సెస్ అయ్యారు. అందులో భాగంగా విద్యార్థులకి చిన్ననాటి నుంచి ఆధ్యాత్మికతని పెంపొందించాలనే ఒక సదుద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో సిద్దిపేటలో ఉన్నటువంటి మా ప్రైవేట్ పాఠశాలల అన్ని పాఠశాలల్లోని విద్యార్థులందరినీ ఖచ్చితంగా ఈ కార్యక్రమంలో పాల్గొనేలా చేస్తాం. సో ప్రతి విద్యార్థికి నైతిక శిక్షణ ఇప్పించాల్సినటువంటి బాధ్యత మా ప్రిన్సిపల్ అందరిపైన ఉంది. కాబట్టి మా ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యం అందరి తరఫున మేము మా విద్యార్థులందరినీ ఈ కార్యక్రమానికి తీసుకొస్తాం. మరియు మన ట్రెస్మా సభ్యులందరూ కూడా ప్రతి పాఠశాలలోని విద్యార్థుల్ని ఈ గురు పూజోత్సవం కార్యక్రమంలో పాల్గొనేలా చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను.
అనగా శనివారము 12 తారీఖు ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. వెన్యూ వచ్చి బైరి అంజయ్య గార్డెన్లో శ్రీ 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 దుర్గాప్రసాద్ స్వామీజీ వారి గారికి నిన్న జరిగిన గురు పూజోత్సవాన్ని పురస్కరించుకొని ఇక్కడ కూడా సిద్దిపేట అఖిల భారత హనుమత్ దీక్షా సేవా సమితి ఆధ్వర్యంలో గురు పూజోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం వరకు రకరకాల కార్యక్రమాలు, సిద్దిపేటలో ఉన్న పిల్లలందరితోటి కూడా సాంస్కృతిక కార్యక్రమాలు, స్వామివారికి పూజా కార్యక్రమం ఉంటుంది కనుక ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ అఖిల భారత హనుమత్ దీక్షా సేవా సమితి ఏర్పాటు చేసిన సిద్దిపేట విభాగం ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేయాలని సవినయంగా వేడుకుంటున్నాం. అందులో భాగంగా సిద్దిపేటలో ఉన్న చాలా స్కూల్స్, మన లోకల్ స్కూల్స్ యాజమాన్యం కూడా వాళ్ళ పిల్లలను తీసుకొని వస్తారు. ఎందుకంటే భవిష్యత్తులో రేపు రాబోయే తరం అంతా పిల్లలదే కనుక ఆ పిల్లలకు గురువుల పట్ల, దేశం పట్ల, స్త్రీల పట్ల, గోమాత పట్ల, మన హిందూ సనాతన ధర్మం పట్ల ఏ విధంగా మసలుకోవాలి, ఎట్లా మెదులుకోవాలి, భవిష్యత్తులో ఏ విధంగా ఉండాలనే ప్రవచన కార్యక్రమాన్ని కూడా పూజ్య గురుదేవులు దుర్గాప్రసాద్ స్వామీజీ గారు ప్రవచిస్తారు కనుక తప్పకుండా ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ వచ్చి అట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా సిద్దిపేట విభాగం తరఫున మీ అందరికీ జయ హనుమాన్జీ.
సకల విద్యలకు నాంది తల్లిదండ్రి తర్వాత గురువు గారే కాబట్టి ఈ గురు పూజోత్సవాన్ని పురస్కరించుకొని అఖిల భారత హనుమాన్ దీక్షాపీఠం సిద్దిపేట విభాగం తరఫున మన స్థానిక ప్రజలందరి ఆధ్వర్యంలో వివిధ పాఠశాల విద్యార్థులు మరియు అధ్యాపకులు, ప్రిన్సిపల్ గారు అందరూ కలిసి సామూహికంగా బైరంజయ గార్డెన్లో గురువు గారికి శ్రీ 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 దుర్గాప్రసాద్ స్వామి వారికి గురు పూజోత్సవము ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా సిద్దిపేట ప్రజలందరికీ ఒక సువర్ణ అవకాశం. ప్రతి సంవత్సరం ఏదో ఆశ్రమంలో హైదరాబాద్ కానీ కండ్లకోయలో లేదా విజయవాడలో జరుగుతుంటుంది. ఈ సంవత్సరం స్థానికంగా మన సిద్దిపేటలో నిర్వహించాలని సంకల్పించి మన స్థానిక ఎమ్మెల్యే హరీష్ రావు గారు, మాజీ మంత్రివర్యులు కూడా ఈ కార్యక్రమాన్ని వారు కూడా ప్రోత్సహిస్తూ మన దగ్గర ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని మన పరమేశ్వరన్న గారితో సంకల్పించిన సందర్భంగా ఈ గురు పూజోత్సవాన్ని సిద్దిపేటలో ఏర్పాటు చేయడం జరిగింది. మన ఎంపీ గారిని కూడా సంప్రదించడం జరిగిందిలే కానీ వారు అనారోగ్య రీత్యా శస్త్రచికిత్స చేసిన వాళ్ళు రావడం లేదు. మన మిగతా ప్రధానికం అత్యధిక సంఖ్యలో ఈ కార్యక్రమానికి విచ్చేసి, ఎందుకంటే పూజ్య గురుదేవులు 40 సంవత్సరాల క్రితం హనుమాన్ మాలాధారణ దాన్ని ప్రారంభించి మారుమూల ప్రాంతాల్లో, గిరిజన ప్రాంతాల్లో, కోయే ప్రాంతాల్లో కూడా దేవాలయాలు లేని దగ్గర కూడా దేవాలయాలు నిర్మించి మన సనాతన ధర్మం ఏ విధంగా ఉండే, మనం ఎట్లా అనుసరించాలి, మనం ఎట్లా పునీతులం కావాలని తెలియజేసి ఎంతోమందిని ఈరోజు సుమారుగా లక్షలాది మంది ఈ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కాకుండా భారతదేశ వ్యాప్తంగా వివిధ దేశాల్లో కూడా హనుమాన్ దీక్షా ధారణ అనే దాన్ని మన అందరికీ సుపరిచితం చేసి మన ధర్మాన్ని మనం ముందుకు తీసుకెళ్తున్న మన పూజ్య గురుదేవులకు మనం ఎంత చేసినా తక్కువే కాబట్టి కొండంత దేవునికి కొండంత పత్రి పెట్టలేం కాబట్టి ఏదో పూలో పత్రో సమర్పించుకునే విధంగా రేపు గురు పౌర్ణమి నాడు విచ్చేసి స్వామివారిని పూజించి మనం ఆ స్వామి గురు దీవెనలు మనం అందరం పొందాలి. గురువు గారికి మనం ఈ విధంగా ధన్యవాదాలు తెలియాలని కోరుకుంటూ అందరూ ఈ కార్యక్రమాన్ని విచ్చేసి అందరికీ ఉదయం స్వామివారికి అభిషేకం, హవనము, దాని తర్వాత గురు పూజోత్సవం ఉంటుంది. అందరికీ తీర్థప్రసాద భోజనాలు కూడా ఏర్పాటు చేయడం కాబట్టి అందరూ విచ్చేసి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాం. జై హనుమాన్, జై శ్రీరామ్, జై గురుదేవ్.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.